పాలించడానికే కాదు, కనీసం ప్రతిపక్షానికి కూడా నీకు అర్హత లేదని ప్రజలు ప్రజా తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా ఆయన ఇంకా ఎట్లా ఉందంటే ఆయన ధోరణి ఏదైతే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు పదే పదే అమెరికాని బెదిరించినట్లుగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ప్రజల్ని బెదిరిస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రజలు తిరస్కరించారు. ఎందుకంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు కార్యకర్తలు చెప్తూ ఉంటారు పదే పదే, ఏది సింహం సింగిల్ సింగిల్ అని. అంటే సింహం అంటే వాళ్ళు అంటే ఒక క్రూరమృగం అని వాళ్ళే చెప్పినటువంటి పరిస్థితి. ఇంకా ఆయన పక్కన ఉన్నాడు ఎవరైతే సజ్జల, ఆయన అధికారంలో ఉన్నంతసేపు కూడా మరి ఇవాళ పదకొండు సీట్లు రావడానికి ఆయన కూడా కారకుడని మేం చెప్పట్లేదు. ఈరోజు సాక్షాత్తు వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులే చెప్తూ ఉన్నారు ఆయన ఒక విషసర్పం అని. అంటే ఇద్దరు కూడా క్రూరమృగాలే అని చెప్పి మేం కాదు, ప్రజలు గుర్తించి వాళ్ళకి తగిన రీతిలో బుద్ధి చెప్పినప్పటికీ కూడా మరి ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి కోర్టుకు వెళ్తాడు. నాకు ముఖ్యమంత్రిలాగా సమానంగా నాకు కూడా సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పి ఆయన కోర్టుకు వెళ్ళడం ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చారో అటువంటి ప్రజా తీర్పును కూడా ఆయన క్వశ్చన్ చేసేటువంటి విధంగా, ప్రజాస్వామ్యాన్నే ఆయన క్వశ్చన్ చేసేటువంటి విధంగా ఆయన నడవడిక ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం కనుక మనం చూస్తే అసలు అటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి, రాజకీయాల్లో ఉండడానికి అర్హుడు కాదు. అంచేత శాశ్వతంగా రాజకీయ సన్యాసం జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే మంచిదని ఈవేళ ప్రజలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. లేదంటే ఈ రాష్ట్రం నుంచి దేశం నుంచి పోవడమో, లేదంటే ఆ బెయిల్ రద్దు చేసుకుని జైల్లో ఉంటే తెలుగు జాతికి మేలు జరుగుతుంది తప్ప, ఇట్లా రాష్ట్రంలో ఉంటే మాత్రం అతని నష్టం ఇంకా రాష్ట్ర ప్రజలకి తెలుగు జాతికి కూడా వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి, మళ్ళీ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలను అందరినీ కూడా తీసుకొచ్చి మళ్ళీ విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పక్కన పనిచేస్తూ ఉంటే, మరొక పక్క లేనిపోనిటువంటి అసత్యాలు అబద్ధాలతోటి తెలుగు జాతికి నష్టం కలిగేటువంటి విధంగా మొన్న ఢిల్లీలో కానీ ఇప్పుడు కానీ ఆయన మాట్లాడేటువంటి తీరు కానీ ఆయన పనిచేస్తున్నటువంటి తీరు కానీ చూస్తూ ఉన్నాం. అందుకే అటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఉంటే తెలుగు జాతికే నష్టం అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి.